నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అమ్మా. బ్రహ్మాండంగా ఉన్నానమ్మా. దీన్ని touch me not అంటారమ్మా, లజ్జాలు అంటారు.
ఎలా లజ్జాలు.
లజ్జాలు, లజ్జాలు అంటే సిగ్గు కదా, సిగ్గు మొక్క అనమాట ఇది.
ఓకే, అందుకే ముట్టుకోగానే ముడుచుకుపోతుంది.
ముట్టుకుంటే ముడుసుకుపోతుంది అది.
ఓకే, ఏంటి సార్ మరి ఇది కూడా మనకు ఔషధ మొక్కేనా?
బ్రహ్మాండంగా పనిచేస్తుందమ్మా. అనేక రకాల ఔషధాలు ఉంటాయమ్మా ఇందులో. ఇందులో మూడు జాతులు ఉన్నాయమ్మా. ఒకటి ఇక్కడ గడ్డ మీద పాకేది, ఒకటి మునుగు దామర అంటారు, వాటర్లో ఉంది, ఇందులోనే ఒక రకం.
ఓకే, రెండు రకాలు.
రెండు రకాలు. మూడోదేమో చిన్న మొక్క కింద వచ్చి దాని చుట్టూరు ఇటువంటి ఆకులు వచ్చమ్మా, రౌండ్గా చిన్నది ఉంటుంది, పసుపచ్చ పువ్వులు ఉంటాయి, అది కూడా ఒక రకం. మూడు రకాలు ఉంటాయమ్మ ఇందులో.
ఓకే.
దీన్ని లజ్జాలు అంటారు, నిద్రగన్ని అంటారు. ఈ చాలా మంచి మూలికమ్మ ఇది.
ఓకే, దీనికి చిన్న చిన్న ముళ్ళులు కూడా ఉన్నాయి సార్.
ముళ్ళు ఉంటాయమ్మా మొత్తం అంతాని.
ఓకే.
ఈ ఫ్లవర్స్ కూడా, ఈ ఫ్లవర్ని బట్టి కూడా మనం దీన్ని ఆనమాలు పట్టొచ్చమ్మా. ముళ్ళులు, ఫ్లవరు. దీని ముఖ్యమైన గుణం ఏంటంటే ముట్టుకుంటే ముంచు ముడుచుకుపోతుంది.
ముడుచుకుపోతున్నాయి.
ఇక్కడ చూడండి మొక్క లేనట్టే ఉంది ఇప్పటిదాకా.
అవును, లేనట్టే ఉంది. మొత్తం అంతా ఇంతవరకు గుబ్బురుగా కనపడ్డది, ఇప్పుడు మనము ముట్టుకోగానే అదంతా ముడుచుకుపోయి ఏం లేనట్టుగా ఉంది.
అవునమ్మా, అవునమ్మా, అవునమ్మా.
సో ఏంటి సార్ ఇది దేనికి ఉపయోగిస్తారు సార్?
దీని ఆకు తీసుకునమ్మా, దాన్ని పసరు పిండాలి. అంటే నూరుకుని అందులోంచి వచ్చే నిజరసం ఉంటుంది కదా, ఆ రసాన్ని దూది ముంచాలమ్మా. దూది ముంచి ఆ దూదిని కనుక పుండు మీద పెడితే రాసపుండు కానీ ఏ పుండు అయినా సరే క్లోజ్ అయిపోతుంది, మొత్తం ఆ దెబ్బ తగ్గిపోయి పుండు మానిపోతుంది. అదేవిధంగా అదే దూదిని పిస్టులా అంటామమ్మా మనం.
అవును.
పిస్టులా అంటే ఏంటంటే మన యానస్ ఉంది కదా, యానస్కి చుట్టుపక్కల ఒక అంగుళం నుంచి నాలుగు అంగుళాల లోపల అది రావడానికి అవకాశం ఉంటుందమ్మా. అది ఎందుకు వస్తుంది అంటే మనం పుట్టినప్పుడే దాని నుంచి ఒక మూడు నుంచి నాలుగు అంగుళాల ఏరియాలో ఎక్కడో చోట ఒక డెడ్ నర్వ్ ఉంది పుట్టినప్పుడే.
ఓకే.
ఆ డెడ్ నర్వ్ ఉండటం వల్ల ఏమవుతుందంటే ఆ నరం బాడీ దాన్ని ఉంచ ఉంచగలిగిన నాళ్ళు ఉంచుతుందమ్మా దాన్ని. ఎప్పుడైతే దాని ఉపయోగం లేదు మన బాడీలో, దీనికి అనవసరం అనుకున్నప్పుడు ఒక పస్సును ఫామ్ చేసి పసు ద్వారా దాన్ని బయటికి పంపడానికి ప్రయత్నిస్తుంది. ప్రయత్నించినప్పుడు అనేక రకాల బ్యాక్టీరియాలు అక్కడికి వెళ్ళి అది ఒక రాచపుండిలా తయారవుతుందమ్మా. ఇంకా అది తగ్గదు. అలోపతి వైద్యులు ఏం చేస్తారంటే ఆ ఏరియాలో ఉన్న ఒక పీస్ మొత్తం ఆ నరం ఎక్కడి నుంచి ఉందో అక్కడ మొదలుపెట్టి ఒక మొక్క అంతా తీసేస్తారమ్మా. ఆపరేషన్ ద్వారా తీసేస్తే అది తగ్గుతుంది.
మళ్ళా వస్తుంది అంటారు కదండి సార్ ఆపరేషన్ చేసిన తర్వాత?
మళ్ళీ రావడానికి కూడా అవకాశం ఉందమ్మా. అది ఏమాత్రం చిన్నది మిగిలినా మళ్ళీ కొత్తగా పసు ఫామ్ అయి మళ్ళీ వస్తుంది.
అవును అవును.
చాలా నరకం అన్నమాట ఆ ట్రీట్మెంట్ అనేది, చాలా ఇబ్బంది పడతారు.
అవును.
ఇది దీని వేరు కానీ, దీని ఆకు యొక్క రసం కానీ లేకపోతే సమూల రసం కానీ తీసి మనం దూది తడిపి ఆ పిస్టులా దానికి లోపల కనుక ఆ దూది పెట్టినా, లేకపోతే అది చిన్న హోల్ ఉందనుకోండి, సిరంజిలోకి తీసుకుని సూది తీసేసి ఆ సిరంజితోటి దాంట్లో లోపలికి ఇంజక్షన్ చేసినా ఈ పిస్టులా అనేది పూర్తిగా తగ్గిపోతుందమ్మా.
హ్మ్. అట్లా ఎన్ని సార్లు చేయించాలి సార్?
తగ్గిదాకా ఏదైతే డెడ్ నర్వ్ ఉందో ఆ నర్వ్ అంతా కండ పట్టుకుంటా పూడుకుంటా వచ్చేస్తుందమ్మా, చివరికంట వచ్చేసి పూర్తిగా తగ్గిపోతుంది.
తగ్గే వరకు. హ్మ్. హ్మ్.
అది
హ్మ్. సో, ఫిస్టులా కావచ్చు, లేకపోతే రాచపుండు ఇట్లాంటి వాటికి.
రాచపుండు, తగ్గని పుండ్లు కానీ వాటికి ఈ నిద్రగన్ని అనేది ఒక మిరకిల్ మూలిక అని చెప్పుకోవచ్చమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే దానికి వైద్యం లేదు, ఆపరేషన్ తప్ప.
అవును.
అలోపతిలో ఎన్ని యాంటీబయాటిక్స్ వాడండి, మోడర్న్ మెడిసిన్లో ఎన్ని రకాలైన మందులు, ఆయింట్మెంట్లు ఏది వాడండి, ఓన్లీ ఆపరేషనే సజెస్ట్ చేస్తారు డాక్టర్లు.
హ్మ్. హ్మ్.
ఆపరేషన్ చేశాక ఒక one inch by two inches, one inch by three inches అంత పెద్ద ముక్క తీసేస్తారమ్మా,
అవును. మోషన్ మీద కూడా కంట్రోల్ ఉండదు అని అంటారు తర్వాత.
ఉండదు.
అవును.
అది యానస్ పక్కన ఉంటే కంట్రోల్ ఉండదమ్మా. అది ఎంత ప్రమాదం అంటే మీకు దాన్ని అలా వదిలేస్తే ఒక సిక్స్ మంత్స్ నుంచి వన్ ఇయర్ మీ చెయ్య దూరేటంత హోల్ అయిపోతుందమ్మా.
హ్మ్.
అది హోల్ అయిపోయి అందులోంచి మోషన్ వచ్చేస్తుంది, బ్లీడింగ్ వచ్చేస్తుంది, పసు కారుతుంది, చాలా ప్రమాదకరం అమ్మా, చనిపోతారమ్మా దానికి.
హ్మ్. బ్లీడింగ్ కూడా ఎక్కువ అవుతూ ఉంటుంది. సో, అది చాలా ప్రమాదకరం కదండి సార్. హ్మ్. అవును. అవును.
అంత భయంకరమైన డిసీజ్ ఏదైతే ఉందో పిస్టులా అనేది, దాన్ని తగ్గించడానికి ఆయుర్వేదంలో ఉన్న ఒక బ్రహ్మాండమైన అద్భుతమైన ఔషధం ఈ నిద్రగన్ని ద్వారా చేయొచ్చమ్మా.
హ్మ్. అద్భుతమైన ఔషధం. అవును. ఇప్ హ్మ్. ఇప్పుడు చాలా మందికి సార్ ఈ ఫిస్టులా గాని, పైల్స్ గాని ఇట్లాంటివి చాలా ఎక్కువైపోయింది. మెయిన్ వచ్చేసేసి ఆహారపు అలవాట్లు చాలా ఇబ్బందికరమైన ఆరోగ్యాన్ని క్రియేట్ చేస్తూ ఉన్నాయి.
అవును అవును అవునమ్మా.
ఏంటంటే మలబద్ధకం ద్వారా మనకు ఈ ప్రాబ్లమ్స్ కూడా ఈ మధ్య బాగా ఎక్కువైపోయాయి.
ఎక్కువైపోయినాయమ్మా, చాలా ఎక్కువైనాయి.
సో, చాలా మంది దీంతో సఫర్ అవుతున్నారు. సో, వాళ్ళందరికీ కూడా ఇది ఒక దివ్య ఔషధం అని చెప్పొచ్చు సార్ అయితే.
అవునమ్మా,
కానీ దీన్ని వాడాలంటే మోతాదులో వాడాలా? లేకపోతే ఇంకా పర్లేదు.
అలా పర్వాలేదమ్మా, అందరూ వాడుకోవచ్చు దీన్ని.
అందరూ వాడుకోవచ్చు.
ఇది సంపాదించుకోవడం, జాగ్రత్తగా నూరుకోవడం, దాన్ని ఆ గుడ్డలో వేసి పిండుకున్న తర్వాత ఏదైతే ఆ పసరు వచ్చిందో, రసం కానీ పసరు కానీ అనుకోండి, దాంట్లో దూది కానీ ఒక మంచి కొత్త గుడ్డ, ఎటువంటి ఫంగస్ బ్యాక్టీరియా లేని శుభ్రమైన గుడ్డ చూసుకుని ఆ గుడ్డ అందులో పెట్టి ఇలా నలిపితే ఒత్తి కింద అవుతుందమ్మా.
హ్మ్. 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 హ్మ్.
ఆ ఒత్తి పెట్టుకోవడం కానీ, లేదు సిరంజిలోకి ఆ జ్యూస్ని తీసుకుని లోపలికి ఇంజెక్ట్ చేసి ఈ దూదేసి కట్టేసినా కూడా అది పూర్తిగా లోపల నుంచి మానుకుంటూ వచ్చామా, కొత్త కండ పట్టేసి పూర్తిగా క్లోజ్ అయిపోతుందమ్మా.
హ్మ్. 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 ఓకే. సో, ఎటువంటి ప్రమాదం లేదు.
ఇంక మళ్ళీ జీవితంలో వెనక్కి రాదు, ప్రమాదం ఏం లేదమ్మా ఇది వాడడం వల్ల.
హ్మ్. ప్రమాదం లేదు. ఆహ్, సో, ఇది ఎవరైనా సరే ప్రాబ్లమ్‌తో బాధపడుతున్న వాళ్ళు దీన్ని యూజ్ చేసుకోవచ్చు.
యూజ్ చేసుకోవచ్చు.
Right. Thank you so much sir. చాలా చక్కటి సొల్యూషన్ చెప్పారు.
నమస్తే అమ్మా.